1975 జూన్ 25 దేశంలో నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ విధించిన 21 నెలల అత్యయిక పరిస్థితి ప్రారంభమైన రోజు. సరిగ్గా నేటికి 50 సంవత్సరాల క్రితం మొదలైన ఆ చీకటి అధ్యాయం నేటికీ స్వతంత్ర భారతాన్ని వెంటాడుతూనే ఉంది. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్ ఇందిరాగాంధీ హయాంలో ఓ 21 నెలల పాటు అంధయుగంగా చవిచూసింది. ప్రసార మాధ్యమాల గొంతు నొక్కడంతో పాటు రాజకీయ ప్రత్యర్థులను, పాత్రికేయులను జైళ్ళలో కుక్కిన పాడుకాలమది. తమ హక్కులకు భంగం వాటిల్లితే న్యాయ స్థానాలను ఆశ్రయించే స్వేచ్ఛ పౌరులకు లేకుండా హరించి వేసిన చీకటి రోజులు అవి. ఇందిర తనయుడు సంజయ్ గాంధీ దుందుడుకు చర్యలతో పేట్రేగిపోయి అమలు చేసిన నిర్బంధ కుటుంబ నియంత్రణ దేశవ్యాప్తంగా కలకలం రేపింది. పేద కుటుంబాల వారిని ఇళ్లలోంచి బయటకు లాగి మరీ కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేశారు. అవి వికటించి కొందరు అసువులు బాశారు. ఎమర్జెన్సీ కాలంలో ఇందిర నిరంకుశ పాలన దేశ ప్రజలలో భయోత్పాతాన్ని సృష్టించింది. చెరిగిపోని చేదు జ్ఞాపకాలు. దేశంలో రాష్ట్రపతి ఎమర్జెన్సీ విధించారు, భయపడాల్సిన పనిలేదు అని ఇందిరాగాంధీ అదే రోజున ఆల్ ఇండియా రేడియోలో చెప్పిన మాట, ఆమె మాటలు భారత ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేశాయి. అదే సమయంలో భారతదేశ ప్రజాస్వామిక చరిత్రలో చెరిగిపోయే చేదు జ్ఞాపకాలకు కూడా అప్పుడు అంకురార్పణ జరిగింది. నాటి ప్రధాని ఇందిరాగాంధీ సూచన మేరకు ఆనాటి రాష్ట్రపతి ప్రణబ్ ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ రాజ్యాంగంలోని 352 అధికరణ కింద దేశవ్యాప్తంగా అత్యయిక స్థితిని విధించారు. ఆ స్థితి 1977 మార్చి 21 వరకు 21 నెలల పాటు కొనసాగింది. ఎమర్జెన్సీ కాలంలో జరిగిన ఘోరాలు, రాజ్యాంగ ఉల్లంఘనలు, ప్రజాస్వామిక విలువల పాత్రను పురస్కరించుకొని జూన్ 25వ తేదీని రాజ్యాంగ హత్య దినంగా పాటించాలని ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలోని భారత ప్రభుత్వం నిర్ణయించింది. దేశ పౌరులు తమ హక్కులు కోల్పోయారు. రాజకీయ నాయకులు, నిరసనకారులు జైలు పాలయ్యారు. పత్రికా స్వేచ్ఛ కనుమరుగైంది. ఒకే వ్యక్తి చేతిలో అధికారం బందీ అయింది. ఆ వ్యక్తి ఇందిరాగాంధీ. ఆమె ఇష్టానుసారం నిబంధనలు మారిపోయాయి. దేశవ్యాప్తంగా నిరసనలు మిన్నంటాయి. ఒకే వ్యక్తి చేతిలో అధికారం బందీ అయింది. ఆ వ్యక్తి ఇందిరాగాంధీ. ఆమె ఇష్టానుసారం నిబంధనలు.